సంక్రాంతి అనగానే మనకు గుర్తొచ్చేవి పల్లెలు. వివిధ దేశాల నుండి, వివిధ రాష్ట్రాల నుండి సంక్రాంతి పండుగ కోసం జనాలు గ్రామాల వైపు పరుగులు పెడుతుంటారు. సంక్రాంతికి ప్రతి గ్రామం బంధువులతో, స్నేహితులతో కలకలలాడుతూ ఉంటాయి. కానీ ఈ గ్రామంలో మాత్రం సంక్రాంతి పండుగకు అందరూ ఖాళీ చేసి పట్టణాలకు వెళ్లిపోతారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని చింతలపల్లె పంచాయతీ ఓబులాపురం గ్రామంలో సంక్రాంతికి దాదాపు గ్రామ ప్రజలందరూ ఖాళీ చేసి వెళతారు. గ్రామంలో మొత్తం 200 కుటుంబాలు ఉండగా ఒకటి రెండు ఇళ్లలో ముసలివారు, ఒకరిద్దరు చిన్నపిల్లలు తప్పక అందరూ కూడా సంక్రాంతి నాటికి ఇళ్లకు తాళాలు వేసి వెళతారు. ఎందుకంటే ఈ గ్రామం మొత్తం గంగిరెద్దుల వాళ్ళు నివసించడమే కారణం. ఈ గంగిరెద్దుల కుటుంబాల వారు కుటుంబం పోషణ కోసం అందరూ ఎంతో కొంత సంపాదించుకోవటానికి ప్రతి సంక్రాంతికి బెంగళూరు, విజయవాడ, మైసూరు, హైదరాబాద్ లాంటి ఇతర ప్రాంతాలకు వెళ్లిపోతుంటారు. అక్కడ పండుగకు గంగిరెద్దులు ఆడించి పండుగ తర్వాత తిరిగి స్వగ్రామం చేరుకుంటారు. అందుకే ఈ గ్రామం అంతా కూడా సంక్రాంతికి ఖాళీ అవుతుంది. సంక్రాంతి రోజులలో ఈ గ్రామంలో దాదాపు ప్రతి ఇంటికి కూడా తాళం వేసి ఉండటం జరుగుతుంది. ఉన్న ఒకరిద్దరు వృద్ధులు, చిన్నపిల్లలు కూడా పండుగ చేసుకునే వాతావరణం కనిపించదు. రాష్ట్రమంతా అన్ని గ్రామాలలో సంక్రాంతి శోభ కనిపిస్తుంటే ఇక్కడ మాత్రం నిర్మానుష్యంగా దర్శనమిస్తుంది. ఈ గ్రామంపై ప్రతి సంవత్సరం కూడా అందరూ చర్చించుకోవటం విశేషం.
గంగిరెద్దుల వాళ్ళం సారు. మేము ఇంటి దగ్గర ఎవరు లేరు. మా చుట్టాలు, మా పక్కాలంతా మా దగ్గర 200 ఇండ్లు ఉన్నాయి. ఎవరు లేరు మా ఇండ్లలో. అందరు అక్కడ బెంగళూరు, మైసూరు, తుమ్కూరు అక్కడ పోయిండ్రు. మేమేదో ముసలి మా పిల్లలు చదివించుకుంటే మేము ఇంటికాడ ఉన్నాం. సంక్రాంతి పండుగ చేయాలంటే మా ఊర్లో ఎవరు లేరు కాబట్టి సందడి లేదు మా ఊర్లో సంక్రాంతి. అంత మాత్రమే సారు మేము ఉండేది. ఈ సంవత్సరం ఇట్లే ఉంటుంది సారు మా ఊర్లోను. మా ఊర్లో ఏం సందడి ఉండదు. మేమేదో ముసలి వాళ్ళం ఉండం ఇళ్ళ కాడ, పిల్లోళ్ళు మేము ఉండేది.
నా పేరు విజయ్. మాది ఓబులాపురం గ్రామం, చింతలపల్లి పంచాయతీ, కొమరోలు మండలం. సంక్రాంతి సందర్భంగా మా ఊర్లో పండగ చేయాలని అందరికీ కోరిక ఉంది. కానీ మా ఊర్లో గంగిరెద్దులు ఎక్కువ ఉండడం వల్ల, వాళ్ళు దేశాలకు అక్కడికి వెళ్ళడం వల్ల చిన్న పిల్లలు, ముసలి వాళ్ళే ఇక్కడ ఉంటారు. పండగ శోభ అనేది మా ఊరికి కొంచెం తక్కువగా ఉంది వెల్తీగా. సంక్రాంతి మా ఊర్లో పెద్దగా చేయరు. ఇక్కడ ముసలి వాళ్ళు, చిన్నపిల్లలు తప్ప ఎవరు లేరు. అందుకు పండగ అనేది సక్రమంగా చేయరు మా ఊరిలో. ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా బెంగళూరు, మైసూరు, హైదరాబాదు వెళ్తారు. అందువలన పండగ అనేది సక్రమంగా చేయడం లేదు.
గంగిరెద్దుల వాళ్ళం సారు. మేము ఇంటి దగ్గర ఎవరు లేరు. మా చుట్టాలు, మా పక్కాలంతా మా దగ్గర 200 ఇండ్లు ఉన్నాయి. ఎవరు లేరు మా ఇండ్లలో. అందరు అక్కడ బెంగళూరు, మైసూరు, తుమ్కూరు అక్కడ పోయిండ్రు. మేమేదో ముసలి వాళ్ళు మా పిల్లలు చదివించుకుంటే మేము ఇంటికాడ ఉన్నాం. సంక్రాంతి పండుగ.
నంద్యాల జిల్లా శ్రీశైలంలో మకర సంక్రాంతి సందర్భంగా మహిళలకు దేవస్థానం ఆధ్వర్యంలో